వారణాసి మూవీ టీజర్లో కనిపించిన తలలేని దేవతా విగ్రహం ప్రేక్షకులను ఆకట్టుకున్న ముఖ్యమైన అంశం. ఆ విగ్రహం చిత్రం యొక్క కథనానికి లోతైన సంబంధాన్ని సూచించే విధంగా, ముఖ్యంగా రుద్రుడి పాత్రకు సంబంధించి ప్రాముఖ్యత కలిగినట్లుగా చిత్రీకరించబడింది. విగ్రహం ఉనికి, అనుబంధ సన్నివేశాలు, దాని ప్రతీకవాదం మరియు చిత్రం యొక్క ఇతివృత్తాల గురించి ఎన్నో చర్చలకు, ఊహాగానాలకు దారితీసింది. టైం ట్రావెల్ మరియు పునర్జన్మల యొక్క అన్వేషణలో సాగే ఈ చిత్రంలో చూపించబడిన ఆ దేవత ఎవరో ఈరోజు తెలుసుకుందాం. ఆది అంతం లేని ఓ మహాశక్తి ఆ దైవం. సమస్త లోకాలను సృష్టించడమే కాకుండా వాటి స్థితి లయకారక బాధ్యతలు కూడా ఆ నిరాకార పరబ్రహ్మమే నిర్వహిస్తాడని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆ మహత్తర కార్యం క్రమబద్ధంగా కొనసాగటానికి ఎన్నో విభాగాలు, వాటి కింద మరెన్నో శాఖలు, ఉపశాఖలు ఉంటాయి. ఆయా విభాగాలు, శాఖలు సమర్థవంతంగా పనిచేయటానికే ముక్కోటి దేవతలు వెలిసారని మన వేదాలు తెలియపరుస్తున్నాయి. ఆ దేవీ దేవతలలో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతలకు తగ్గట్టుగానే వారికి శక్తులు ఉంటాయి. ఆ దేవతలందరిలో మన కొత్త తరం వారికి తెలిసింది చాలా కొద్ది మందే అని చెప్పవచ్చు. అలా మనకు తెలియని దేవతా స్వరూపాలు ఎందరో ఉంటారు. మనలాంటి సామాన్యులకు తెలియని ఆ దేవీ దేవతలలో కొన్ని ఉగ్ర స్వరూపాలు కూడా ఉన్నాయి. అవి ఎంత ఉగ్రంగా ఉంటాయంటే వాటిని చూస్తే ఎలాంటి వారికైనా గుండెల్లో గుబులు పుట్టక మానదు. అటువంటి వాటిలో ఓ మహా ఉగ్ర స్వరూపం, అత్యంత భయంకరమైన రూపమే అయినా ఆ రూపంలోని ఓ మహా సందేశం దాగి ఉన్న దేవతే వారణాసి చిత్రం టీజర్లో మనకు కనిపించిన తలలేని దేవత. ఆ తల్లి పేరే చిన్నమస్తాదేవి. అసలు ఎవరి చిన్నమస్తాదేవి? ఆవిడ రూపం ఎందుకంత భయంకరంగా ఉంది? ఆవిడ రూపంలో ఉన్న ఆ మహా సందేశం ఏమిటి? అంతటి ఉగ్రరూపిణిని అసలు ఎవరు కొలుస్తారు? వంటి ఎన్నో సందేహాలు కలుగుతాయి. అటువంటి సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ రోజుటి మన వీడియోను చివరిదాకా చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. పంచభూతాలు, మహాశక్తులు వాటి ఉపశక్తుల ఆజ్ఞలతోనే సమస్త లోకాలు నడుస్తాయని మన హైందవ ధర్మంలోని పురాణాలలో చెప్పబడింది. ఆ శక్తులలో మనం నిత్యం పూజించేటువంటి కొన్ని శాంత స్వరూపాలుంటే మరికొన్ని శక్తులు చూడగానే ఒళ్ళు గగ్గురు పడిచేంత భయంకర స్వరూపాలను కలిగి ఉంటాయి. అయితే అవి కూడా దేవతా శక్తులే అని, వాటి పని కూడా లోకరక్షణే అని పండితులు చెబుతున్నారు. ఉదాహరణకు మనం ఇళ్లలో వాడే లైట్లు, ఫ్యాన్లు వంటి పరికరాలు నడవాలంటే విద్యుత్ శక్తి అవసరం. విద్యుత్ మనకు మంచి చేస్తుంది కదా అని ముట్టుకోవటానికి ప్రయత్నిస్తే బొగ్గే. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా ముట్టుకున్న వారి పరిస్థితి అల్లకల్లోలమైపోయినట్టే. ఉగ్రశక్తుల పనితీరు కూడా అలాగే ఉంటుంది. తమ కర్తవ్య నిర్వహణ ప్రకారం లోకాలకు మంచి చేయడమే అయినా ఆ స్వరూపాలకు ఉండే మహాశక్తుల వల్ల అవి మహా ఉగ్రంగా కనిపిస్తాయని తెలిసి కానీ తెలియకుండా కానీ వాటి పట్ల అపరాధం జరిగితే ముప్పు తప్పదని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు.
అటువంటి మహా ఉగ్ర శక్తులలో ఒకటే ఈరోజు మనం చెప్పుకుంటున్న తలలేని దేవత చిన్నమస్తాదేవి. సంస్కృతంలో చిన్నమస్తా అంటే నరికిన శిరస్సు అనే అర్థం. తాంత్రిక బౌద్ధ మతంలో ఈమెను చిన్నముండాగా కొలుస్తారు. ఆమె జన్మదినాన్ని చిన్నమస్తా జయంతిగా జరుపుకుంటాము. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్దశి నాడు వస్తుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీన చిన్నమస్తా జయంతి జరుపుకోబోతున్నాము. అదే రోజున మరో ఉగ్ర రూపమైన నరసింహ జయంతి కూడా జరుపుకుంటాం. సకల లోకాలను నడిపించే ఆది పరాశక్తి ఆ మహత్తర కార్యం కోసం తన శక్తిని విభజించగా అవి పది శక్తులుగా దశమహావిద్యలుగా రూపాంతరం చెందాయని తెలుస్తుంది. అలా ఆవిర్భవించిన దశమహావిద్యలలో ఒకరే ఈ చిన్నమస్తాదేవి. ఈవిడను వజ్ర వైరోచని, ప్రచండాచండి అని కూడా పిలుస్తారు. ఉత్తర భారతదేశంలోని ప్రత్యేకించి హిమాచల్ ప్రదేశ్లో ఈవిడ చింతపూర్ణి దేవిగా ప్రసిద్ధి గావించారు. ఈవిడ రూపాన్ని చూసిన వారు ఎవరైనా ఒక్క క్షణం పాటైనా భయకంపితులు కాకమానరు. అటువంటి భయంకర స్వరూపం వెనుక ఎంతో పరమార్థం దాగి ఉందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. చిన్నమస్తాదేవి స్వరూపం యొక్క మర్మం గురించి తెలియాలంటే ముందు ఆవిడ రూపం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. ఒక పద్మంలో సృష్టి కార్యం జరుపుతున్న ఓ జంటపై తన కాలును మోపి తొక్కుతున్నట్టుగా చిన్నమస్తాదేవి నిలబడి ఉంటుంది. కాళికామాతలాగే మెడలో పుర్రెల దండ, సర్పాన్ని యజ్ఞోపవితంగా ధరించి ఉంటుంది. ఒక చేతిలో పెద్ద కత్తి పట్టుకొని తన తలను తానే నరుక్కున్నట్టుగా కనిపిస్తూ మరో చేతిలో తన తలను పట్టుకొని ఉంటుంది. ఆవిడ శరీరం నుంచి మూడు రక్తపు దారలు ఉప్పొంగి వస్తుంటే వాటిలో ఒక దారను ఆవిడే తాగుతున్నట్లు కనిపిస్తుంది. చిన్నమస్తాదేవి పక్కన ఆమె సహచరులైన జయ, విజయులనబడే dakini వారినిలో నిలబడి మరో రెండు రక్తపు దారలను స్వీకరిస్తున్నట్లు కనిపిస్తారు. చూడటానికి ఎంతో భయంకరంగా కనిపించే ఆ రూపం వెనుక ఎంతో పరమార్థం దాగి ఉందని పండితులు చెబుతారు. చిన్నమస్తాదేవి కాలి కింద మైథునం జరుపుకుంటున్న స్థితిలో ఉన్న జంటను సృష్టి కార్యంలో ఉన్నట్లుగా భావిస్తే వారిపై ఆమె కాలు మోపి తొక్కడాన్ని వినాశన కారకంగా సూచిస్తున్నట్లు భావించాలి. ఆ జంటను శృంగార దేవ దంపతులైన రతి మన్మధులుగా చెబుతారు. ఈ సమస్త లోకాలలో సృష్టించబడిన ప్రతిదానికి అంతం ఖచ్చితంగా ఉంటుంది. అలా ఈ లోకంలో జరిగే సృష్టి స్థితి లయలు తన ఆధీనంలోనే ఉంటాయనే సందేశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక చిన్నమస్తాదేవి రూపంలో తన తలను తానే నరుక్కున్నట్లు కనిపించడం వెనుక కూడా ఒక పరమార్థం దాగి ఉంది. తల అనేది మన అహంకారానికి, నేను అనే భావానికి గుర్తు. తలను నరుక్కున్నట్లు చూపడం అంటే మనలోని అహంకారాన్ని, చెడు ఆలోచనలను వదిలిపెట్టి దేవుడితో ఏకం కావాలని అర్థం.
అమిత జ్ఞానాన్ని సాధించాలన్నా, ఆ తల్లిని ఉపాసన చెయ్యాలన్నా ముందుగా ఆ అహాన్ని పూర్తిగా పక్కన పెడితేనే అది సాధ్యపడుతుందనే అర్థం అందులో మనకు కనిపిస్తుంది. సహజంగా శక్తిని ఆరాధన చేసేవారు దశమహావిద్యలను ఉపాసన చెయ్యాలని ఆశపడతారు. ఆది పరాశక్తి పది అవతారాల పరమార్థాన్ని, వాటిలోని శక్తిని సాధించి ఆ శక్తితో అర్హుల్ని రక్షించడానికి రూపొందించిన విద్యల్నే దశమహావిద్యలని అంటారు. ఆది పరాశక్తి పది అవతారాలలో chinnamasta devi కూడా ఒకరు కావటంతో దశమహావిద్యలలో ఆవిడ ఉపాసన కూడా ఉంటుంది. అందువల్ల ఆవిడను ఉపాసించాలంటే ముందుగా ఆహారాన్ని పూర్తిగా పక్కన పెట్టాలని చెప్పడానికే నరికిన తలను తన ఎడమ చేతిలో పట్టుకొని చూపిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. ఇక chinnamasta devi రూపంలో కనిపించే మరో భయంకరమైన అంశం ఆవిడ శరీరంలోంచి బయటకు వస్తున్న మూడు రక్తపు దారులు. వాటిలో ఒకటి ఆవిడ తాగుతుంటే మరో రెండు dakini వారినిలు తాగుతూ ఉండటం మనం గమనించవచ్చు. దీని వెనుక కూడా ఒక పరమార్థం దాగి ఉంది. ప్రపంచంలోని అత్యంత పురాతనమైన విద్యలలో యోగ విద్య కూడా ఒకటి. యోగ విద్యలో అత్యంత ఉత్కృష్టమైన ఉపవిద్య కుండలిని విద్య. ఎవరైతే యోగ విద్యలోని కుండలిని విద్యను సాధించగలుగుతారో వారు అత్యంత శక్తివంతులైన మహర్షులుగా అవతరించి లోక కళ్యాణం కోసం పాటుపడతారని తెలుస్తుంది. కుండలిని విద్యను సాధించినప్పుడు శరీరంలోని సప్త చక్రాలను ఓ క్రమ పద్ధతిలోకి తీసుకురావటానికి ఇడపింగళ, సుషుమ్న అనబడే మూడు నాడుల గుండానే శక్తి అనేది ప్రవహిస్తుంది. మన శరీరంలో జరిగే రక్త సరఫరా కూడా ఈ మూడు నాడుల గుండానే ప్రవహిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అందువల్లనే chinnamasta devi ఆకారంలో మూడు రక్తధారలు మనకు కనిపిస్తాయి. ఇక ఆ రక్తాన్ని తాను తన సహచరులైన dakini వారినీలు తాగడం వెనుక ఉన్న పరమార్థం ఏమిటంటే, కుండలిని విద్యను సాధించే సమయంలో శక్తి నియంత్రణ అనేది ఎంతో ముఖ్యం. ఆ శక్తి బయటకు వెళ్లకుండా మనలోనే ఓ క్రమ పద్ధతిలో కదిలే విధంగా ఒడిసి పట్టుకోవాలని తెలియజేస్తున్నట్లుగా పండితులు చెబుతున్నారు. దశమహావిద్యలను అవపోసన పట్టేవారిగా chinnamasta devi పక్కన కనిపించే dakini వారినీలుగా తనలోని గుణాలను చూపించడానికి ఆ ఇద్దరు సహచరుల రూపాలను సృష్టించిందని, ఆ రెండు రూపాలు ఆమెలో భాగమేనని చెబుతారు. అందువల్ల ఇక్కడ chinnamasta devi శరీరంలో నుంచి వస్తున్న రక్తాన్ని dakini వారినీలు త్రాగడం అంటే ఆమె శక్తిని వారు ఒడిసి పట్టుకున్నట్లుగా అర్థం చేసుకోవాలని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. అమ్మవారి ఈ విచిత్ర రూపం వెనుక ఉన్న గొప్ప త్యాగం, అహంకారాన్ని వదిలేసే తత్వం మనకు ఎన్నో జీవిత పాఠాలను నేర్పుతుంది. అంతటి మహా ఉగ్ర స్వరూపమైన chinnamasta devi రూపం వెనుక ఇంతటి పరమార్థం దాగి ఉన్నా ఆవిడ ఉగ్రశక్తి కావటం చేత మనలాంటి సామాన్యులు ఆమెను పూజించలేరని, ఆమెను కేవలం దశమహావిద్య సాధకులు, శక్తి ఉపాసకులైన శాక్తేయులు, తాంత్రికులు మాత్రమే పూజించగలుగుతారని తెలుస్తుంది. chinnamasta devi భగవతి ఆలయాలలో ఒకటి. జార్ఖండ్ రాష్ట్రంలోని రామ్గఢ్ జిల్లా రాజప్ప అనే చిన్న గ్రామంలో ఉంది. ఈ ప్రాంతం చాలా పచ్చగా కొండలతో, అడవులతో నిండి ఉంటుంది. ఇక్కడే దామోదర్ నది, భైరవి నది అనే రెండు నదులు కలుస్తాయి. ఈ రెండు నదుల సంగమ ప్రదేశం దగ్గరే అమ్మవారి ఆలయం ఉంది. అందుకే ఈ ప్రాంతంలోని పవిత్రమైన శక్తి ఉందని నమ్ముతారు. మరొక ఆలయం నేపాల్లోని సప్తరి జిల్లా రాజ్ బిరాజ్ దక్షిణ సరిహద్దు ప్రాంతంలోని చిన్నమస్తా సకాడా గ్రామంలో ఉంది. ఈ ఆలయాలు ప్రజల కోరికలను నెరవేర్చే శక్తి పీఠాలలో భాగంగా పరిగణించబడతాయి. శక్తి పీఠాలు అంటే సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే అనే విషయం మనకు ముందే తెలుసు. ఓం శ్రీ మాత్రే నమః.